అప్పుడు లేదు లేదు లేదు, లేదు వెళ్తురే.
కరెంటు ఉందా ఇంట్లో? కరెంట్ లేదు. మరి ఎలా ఉంటారు? ఏది ఆ వీధి లైటా?
కావద్దా కూర కావద్దా?
తొక్కు తొక్కలా చేయలేదా? చేయలేదా? ఓరి చేయలేకుండా ఎట్లా ఆడతావురా? పడతా పడతా. పెద్ద ఆయన నమస్తే. కూర్చోండి. ఏంటి వంట చేసుకున్నావా? ఏం చేసుకున్నావా?
చేసా
అన్నం వండుకున్నావా? అన్న ఇదేంటి ఇది?
పచ్చడి పచ్చడి,
పచ్చడా? ఏం పచ్చడి?
ఇది టమాటా పచ్చడి.
టమాటా పచ్చిమిరకాయలు పచ్చి పచ్చడా? దాంతో పప్పు నింపుకుంటావా? ఇంకా పప్పు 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 అలాంటి కూరలు, ఆకుకూరలు.
లేదు, అవి వండుకుంటా వాకర్లు అనుకుంటా, కానీ పప్పు అయ్యింది.
అయ్యో పెద్ద ఆయన అన్నం పెడతావా? తింటాను. పెట్టు. పచ్చడి వేస్తానా? చాలు చాలు చాలే. మీరు ఒక్కడే వండుతారా అన్నమా? అమ్మ అమ్మమ్మ లేదా? పిల్లలు ఎంతమంది మీకు?
పిల్ల నలుగురైతే వాళ్ళ మీద బాగుంటారు.
ఈ అబ్బాయి మనోడా?
మనోడు
అంటే కొడుకు కొడుకా? కొడుకులు ఎంతమంది మీకు?
కొడుకు ఒక్కడే, నలుగురు కూతుళ్ళు,
ఒక్క కొడుకేనా? కూతురు నలుగురా?
ఒక కొడుకు.
నలుగురు కూతురు చూడరా?
చూడరు.
చూడగల అంతే.
నువ్వే కష్టపడి నువ్వే తింటుంటా. నాలుగు కూతురు ఏ ఊర్లో ఉన్నారు?
ఈడ ఒక పిల్ల, ఈ ఊళ్ళో అమ్మాయి ఉంది, అల్లుళ్ళు కొత్తగూడెం కాడ. ముగ్గురేమో ఇటు ఉండరు.
ఎక్కడ అది?
చీరాలు చీరాలు
అప్పు చాలా దూరంగా. మళ్ళీ వాడు చూడటానికి కూడా రారా నీకు?
నేను రావటోళ్ళ,
మరి నువ్వు వెళ్తుంటావు అక్కడికి, వాళ్ళ దగ్గరికి?
నేను కూడా బావటోళ్ళ.
హలో, ఎక్కడికి పో? సరిగా నడవలేకపోతున్నావు, ఏంటి ప్రాబ్లం?
కాలు పాపులు
మోకాలు నొప్పులా? రెండా ఒకటేనా?
ఒకటే మోకాళ్ళు ఎప్పుడు నడు
ఒకటేనా? అయ్యో, అది మందులు వాడకూడదు ఏమన్నా? మందులు
ఏడ సంపాదించుకోవడానికి సరిపోతుంది. ఏడ వాడుతుంది మందులు కడుపు వరకే పది.
మందులు వాడుతుండు దానికి మందులు వాడాలి. మందులు వాడకపోతే ఎక్కువ వద్ది. ఎక్కువ కింద కూర్చోకూడదు. మోకాలు నొప్పులకి ఎక్కువ కింద కూర్చోకూడదు. ఎక్కువ మెట్లు ఎక్కకూడదు. మెట్లు ఎక్కడ మెట్లు చేయకూడదు. ఎక్కువ కింద కూర్చోకూడదు. కొంచెం జాగ్రత్తగా ఉండండి, అదే తగ్గిద్ది. మన్నాడికి ఏం చదివిస్తున్నావు?
ఈ ఇదే ఈయన
ఎక్కడ స్కూల్? ఎక్కడ
ఇక్కడే
ఎక్కడ స్కూల్? ఇక్కడ దగ్గరేనా?
దగ్గరే రెండో కాసు ఉంటుంది.
ఎన్నో క్లాసు? మూడో క్లాస్ అంటారా?
ఆహా, రెండు రెండు
రెండో క్లాసా? రెండో క్లాసా? బాగా చదువుతావా? చదవాలంటే ఏంది వాడు చదవను అంటున్నాడు.
ఎందుకు చదవడు? చదువుతాడు.
చూస్తే ఇంత పెద్ద ఉన్నాడు, రెండో క్లాస్ ఏంటి, నాలుగో క్లాస్ ఐదో క్లాస్ ఉండాలి వాడు.
లేదు లేదు, రెండే. అంటే పోయిన నెలలో కదా వేసిందే. లేదు, అంత అంతకుముందు లేదు.
మీరు
ఇది రెండో నెల, పోయిన నెల వేసింది.
మీరు ఏమైనా చదువుకున్నారా? మీరు ఏమైనా చదువుకున్నారా? అసలు లేదా?
లేదు,
మరి పనికి ఏమైనా పనికి ఏమి వెళ్ళేవాడు మీరు ఇంతకుముందు? ఏం పనికి వెళ్ళేవారు?
మేము కర్ర కొట్టడానికి కర్ర
అంటే సుబాబులు జామారు కర్రనా? ఆ కర్ర కోసం ఎంత ఇస్తారు మీకు రోజుకి?
ఎంత నాలుగు నాలుగు వందల టన్నుకి.
ఇప్పుడు కూడా వెళ్తున్నారా కర్రకి మీరు? ఇప్పుడు కూడా కర్రకు వెళ్తున్నారా? ఈ బయటకు పోయి కర్ర కొడతాను నిజంగా?
పోయి ఏం చేస్తావు, ఎవరు పెడతారు?
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి మొత్తం ఇదే నువ్వు కర్ర
ఓ అబ్బా, మన చెప్పకలు అన్ని సంవత్సరాలు అవుతుంది.
అన్ని సంవత్సరాలు కర్రకి వెళ్తున్నావు అయితే? అదే సుబాబుల్ జామారి కర్రేగా కర్ర అంటే. ఇంకా మీకు చిన్న సాయం చేస్తాను. నాకు దాతలు ఇచ్చిన దాంట్లోనే ఒక చిన్న సాయం చేస్తాను. మీ దాంట్లో సాయం చేయడానికి తిరుగుతూ ఉంటాను, అన్ని చోట్ల తిరుగుతూ ఉంటాను. ఇలా మీ గురించి ఒక అబ్బాయి చెప్పాడు, ఇలా పిల్లలు లేరు, పిల్లలంతా బయట ఉన్నారు, ఇలా పెద్ద కష్టపడుతున్నాడు ఒక మనవడితోటి అని చెప్తే అప్పుడు మీకు సాయం చేయడానికి వచ్చాను. సరేనా?
అమ్మమ్మ ఏమే? అమ్మమ్మ ఎక్కడ పోయింది?
అమ్మమ్మ అమ్మమ్మ గారు చచ్చిపోయిందే.
చనిపోయిందా? ఎన్ని సంవత్సరాలు అయింది?
పెంచి అవుతుంది వంద
ముప్పై సంవత్సరాలు అయిందా? ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి ఇప్పుడు మీకు వయసు?
మాకు వల్ల ఒక ఎనభై డెబ్బై వంద వల్ల.
అప్పుడు మరి ముప్పై సంవత్సరాలు పడితే అప్పటికి ఐదుగురు పిల్లలు, మీరు ఆమె చనిపోయే సంవత్సరానికి మీకు ఐదుగురు పిల్లలు. మరి ఐదుగురు పిల్లలు చేసుకుంటా నువ్వే మళ్ళీ పెళ్లి చేసుకోలేదు ఇంకా? అయ్యో
లేదు లేదు,
అవునా? మరి చనిపోయే సంవత్సరానికి ఆమె ముప్పై సంవత్సరాలు చనిపోయింది అన్నావు. ఈ ముప్పై సంవత్సరాలు చనిపోయేటప్పటికి పిల్లల వయసు ఎంత ఉంటుంది? మీ ఆమె చనిపోయిన నాటికి ఎవరికైనా పిల్లలకి పెళ్లి చేసావా?
అదే నలుగురు చేసేయా.
చేసావా? ఆమె అప్పటికే ఆమె బతికి ఉంది అప్పటికి. ఇంకప్పటి నుంచి ఇంకా మీరు ఒంటరిగానే ఉంటారు. ఇంకా
అప్పుడు లేదు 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 వెళ్తురే
కరెంట్ ఉందా ఇంట్లో? కరెంట్ లేదు. మరి ఎలా ఉంటారు? ఏది ఆ వీధి లైటా? ఆ వీధి లైటోనా? రాత్రి అయితేప్పటికే రాత్రి అయితేప్పటికే
మొత్తం దీంట్లో వెళ్తున్నారు దీంట్లో.
వస్తుందా? మామిడికాయ పచ్చడి ఇంకేం
లేదు లేదు.
మంచిది. నేను చేసే చిన్న సహాయంతో నీకేమైనా కొంచెం రావచ్చు. టవాల్ ఏదైనా తుడుచుకోవచ్చా చేతుల్లో? ఇదిగో నేను ఉపయోగించుకోండి ఇంటికి, మనవాడికి ఏమాకండి అది చేసి ఇది చేసి. పట్టుకోండి, దేనికైనా ఉపయోగించండి ఇంటికి. ఓకేనా? సంతోషమా? నా వరకు అది ఒక చిన్న సహాయం అది. ఓకేనా? దీవించు, నాకు దీవించు.
వాళ్ళకి పది మందికి సాయం చేయాలి, దేవుడు చల్లగా చూడాలి.
సరే సరే ఉంటా పెద్ద ఆయన, బాగుండు, జాగ్రత్తగా ఉండు. Okay bye. Okay bye, ఉంటానా?